No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu agritech YouTube ఛానల్కు తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ and top quality top blood line సంబంధించిన ఒక రసంగి గౌడు కోడి పుంజుని మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది చాలా మంచి క్వాలిటీ కలిగిందని చెప్తున్నారండి బ్రదర్. దీని యొక్క రేంజ్ బ్రదర్ ఒక 50,000 వరకు కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు బ్రదర్ మనకు క్లియర్గా తెలియచేశారండి. దీని వివరాల్లోకి వెళ్తే ఇది రసంగి గౌడు కోడి పుంజండి. హైటు 22.5, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 14 నెలల వయసు కలిగిందండి. దీని యొక్క హైట్ 22.5, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 14 నెలలు కలిగిందండి. దీని యొక్క కాస్ట్, దీని యొక్క ధరను బ్రదర్ మనకు 10,000గా తెలియజేశారండి. 10,000 ఫిక్స్డ్గా చెప్పారండి. ఇందులో డిస్కౌంట్ అయితే ఏం బ్రదర్ మనకు చెప్పలేదండి. 10,000 ఫిక్స్డ్ ధరగా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నానండి. ఆయన పేరు చందు గారు. అడ్రస్ పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం రాయకుదురు గ్రామంగా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోమని చెప్పారండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నానండి. చూసి నచ్చి కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన రసంగి గౌడ్ కోడి పుంజండి. హైట్ 22.5, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 14 నెలల వయసు కలిగిందండి. దీని బ్రదర్ 50,000 వరకు, 50K range వరకు దీన్ని యూజ్ చేసుకోవచ్చని బ్రదర్ చెప్పారండి. ఇది మంచి క్వాలిటీ కలిగిందండి. చాలా మంచి స్పీడ్ కలిగింది అని కూడా బ్రదర్ తెలియజేశారండి. చాలా హెవీ స్పీడ్ కలిగిన కోడిపుంజు కూడా బ్రదర్ చెప్పారండి. దీని యొక్క తప్పిన వీడియో కూడా మనం పంపించారండి. మనం కూడా చూసామండి, మన దగ్గర కూడా ఉందండి. చాలా హెవీగా స్పీడ్గా చేస్తుందని చెప్పారండి. తప్పిని చాలా స్పీడ్గా చేస్తానని బ్రదర్ మనకు తెలియజేశారండి. దీని యొక్క కాస్ట్ బ్రదర్ మనకు 10,000గా చెప్పారండి. కావాల్సిన వాళ్ళు నచ్చితే చూసి తీసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, అట్లాగే మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి friends. Okay friends, bye friends, thank you friends. ఇది చాలా టాప్ క్వాలిటీ కలిగిన పుంజుగా బ్రదర్ చెప్పారండి. ఇది రసంగి గౌడ్ కోడి పుంజండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో ఉందండి. కావాల్సిన.